హాయ్ అండి, welcome to me rani kutti. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? మీలో జీన్స్లు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే పిచ్చ పిచ్చగా ఇష్టం అన్నమాట జీన్స్లు అంటే. తొందరపాటులో నా సైజు కాకుండా హెవీ సైజు ఉన్న జీన్సులు తెచ్చుకున్నా. ఇప్పుడు వాటన్నిటిని నేను ఎలా ఆల్టరేషన్ చేసుకున్నానో మీరు కూడా చూసేయండి. వీడియో అమ్మాయిలకే కాదు అబ్బాయిలకు కూడా యూజ్ అవుతుంది. ఎలా అంటే హెవీ సైజు తెచ్చుకున్నా, కొంచెం లెంత్ ఎక్కువగా ఉండి పెన్సిల్ కట్లో చేసుకోవాలనుకున్నా, నడుము దగ్గర లూజ్ అయిపోతున్న జీన్స్లను కూడా నేను చూపించినట్టుగా ఫిట్టింగ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా కుదిరిపోతుంది. నాకేంటంటే నడుము దగ్గర లెంత్ ఎక్కువైపోయింది, వాళ్ళ దగ్గర కూడా కొంచెం పెన్సిల్ కట్ లాగా కావాలన్నమాట. ఇవన్నీ నేను ఎలా ఫిట్టింగ్ చేసుకున్నానో కరెక్ట్గా మీరు కూడా చూసేయండి. ఫస్ట్ అయితే మీకు కరెక్ట్గా సరిపోయే జీన్స్ తీసుకోండి. ఒకవేళ జీన్స్ లేదనుకుంటే మెజర్మెంట్తో అయినా కట్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే నేను జీన్స్ లెంత్ కట్ చేస్తున్నా. దానికోసం నాకు కరెక్ట్గా సరిపోయే old jeans తీసుకొని నాకు హెవీ అయిన జీన్స్ పైన old jeens పెట్టి, అంటే నడుము దగ్గర నుంచి కరెక్ట్గా కాళ్ళ దగ్గర వరకు ఎంత అయితే లెంత్ ఉందో అక్కడ వరకు మడతలు లేకుండా కరెక్ట్గా పెట్టేసేయండి. జీన్స్ లేని వాళ్ళైతే మీరు ప్యాంటు ఎక్కడ వరకు వేసుకుంటారో అక్కడ నుండి లెంత్ ఎంత కావాలో అక్కడ వరకు నెంబర్ ఎంత వచ్చిందో చూసుకోండి. అంటే మెజర్మెంట్ టేప్తో చూసుకుంటారు కదా, ఎక్కడి వరకు అనుకుంటున్నారో ఆ నెంబర్ జీన్స్ నడుము దగ్గర నుంచి కాళ్ళ వరకు పెట్టేసి ఇలా ఒక లైన్ అయితే వేసుకోండి. ఇలా ఒక లైన్ గీసుకున్న తర్వాత కింద ఉన్న ఇంకో సైడ్ ఇంకో పార్ట్ కూడా ఇలా లైన్ గీసుకోవాలి. ఈ రెండు పార్ట్లు అనేటివి ఒకదానిపైన ఒకటి ఉండాలన్నమాట. ఇలా ఉంటేనే రెండు పార్ట్స్కి మనకి లెంత్ ఎంత కావాలో రెండు పార్ట్స్కి కరెక్ట్గా ఇలా గీసుకోవచ్చు అనమాట. గీసుకున్న తర్వాత మనం లైన్ వేసుకున్నాం కదా, ఆ లైన్కి జీన్స్కి కింద పట్టీ ఉంటుంది కదా, పట్టి కింద లైన్ అనేది వచ్చేటట్టు చూసుకోవాలి. ఆ పట్టి ఉంటుంది కదా, అది ఆ లైన్కి పైన ఉండాలన్నమాట. ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తా చూడండి, అలా ఉండాలన్నమాట. పట్టి పైన ఉండాలి, లైన్ అనేది పట్టికి డౌన్లో ఉండాలి. ఎందుకంటే మళ్ళీ మనం జీన్స్ని ఆల్టరేషన్ చేసినట్టు కనిపించకూడదు కాబట్టి ఇలా పెట్టాలన్నమాట. ఇప్పుడు నేను ఇక్కడ చేసినట్టుగా అది మొత్తం ఇలా ఫోల్డింగ్ చేసి ఆ పట్టి అనేది ఆ లైన్కి పైన ఉండేటట్టు రెండు ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఆ రెండు కూడా కరెక్ట్గా సమానంగా ఉండాలి, అవి కూడా ఎగుడు దిగుడు ఉండకూడదు. చూడండి కరెక్ట్ ఎంత బాగా వచ్చాయో అలా ఉండాలన్నమాట. ఆ ఫోల్డింగ్ పోకుండా దాంట్లో ఒకటి తీసుకొని సైడ్కి స్టిచ్ ఉంటుంది కదా జీన్స్కి, ఆ స్టిచ్కి మనం ఫోల్డింగ్ చేసుకున్న దానికి స్ట్రైట్గా ఉండాలన్నమాట. అలా ఉండాలంటే ఫస్ట్ అక్కడ నుంచే స్టిచ్ అనేది వేసుకోవాలి. స్టిచ్ కూడా పట్టి పైన కాకుండా ఆ పట్టీకి అంచుకు వేసుకుంటూ రావాలి. రౌండ్గా ఈ సైడ్ది కొంచెం పక్కకు అనుకుంటూ పైన ఇలా మెల్లిగా స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి, ఆ పట్టీకి సైడ్కి మాత్రమే. ఇలా వేసుకున్న తర్వాత మిగతాది మొత్తం కట్ చేసుకోవాలి. సెకండ్ది కూడా అలానే వేసుకున్న తర్వాత స్టిచ్ వేసుకున్నాం కదా, ఒక హాఫ్ ఇంచ్ ఉండేటట్టు చూసుకొని ఇలా మిగతాది మొత్తం కట్ చేయాలి. కట్ చేసిన తర్వాత ఆ పట్టీకి మనం కట్ చేసింది కనిపించ బయటికి కనిపించకుండా ఉండాలన్నమాట. ఇలా ఉండాలి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయి రెండు కూడా. కట్ చేసి స్టిచ్ వేసినట్టు కూడా లేదు. ఒకవేళ కట్ చేసింది ఇట్లా పట్టీకి బయటికి కనిపిస్తుంటే దాన్ని కొంచెం ఆ పట్టీకి ఈక్వల్గా ఉండేటట్టు అయినా కట్ చేసుకోండి. ఇక్కడ నాకైతే కరెక్ట్గానే ఉంది. జస్ట్ మీకు చూపించడానికి ఇక్కడ కొంచెం కట్ చేస్తున్నా. మీతో ఇలాంటి మిషన్ ఉంటే సెలెక్టర్ వచ్చేసి సి పెట్టుకోండి. లెంత్ వచ్చేసి వన్ అయినా టూ అయినా త్రీ ఫోర్ ఏదైనా పెట్టుకోండి, మీ ఇష్టం. లెంత్ వచ్చేసి నేను ఇక్కడ వన్ పెట్టిన.
ఎందుకంటే మనం ఇప్పుడు కట్ చేసాం కదా, అది అలానే ఉంటే కొంచెం పోగులు పోగుల్లాగా కొంచెం గలీజ్గా కనిపిస్తుంది కదా, అలా కనిపించకుండా ఓవర్ లాక్ లాగా వేసుకోవడానికి అనమాట. ఒకవేళ ఇలాంటి మిషన్ లేకపోతే ఇలా నిడిల్ తీసుకొని దానికి నాలుగు వరుసలు థ్రెడ్ పెట్టుకొని ఇక్కడ నేను చూపించినట్టుగా ఎక్కడైతే కట్ చేసామో ఆ పార్ట్కి ఇలా తిప్పుకుంటూ ఆ థ్రెడ్ని కుట్టుకోవాలన్నమాట. ఇది కూడా ఓవర్ లాక్ లాగా ఉంటదన్నమాట. మరీ మిషన్ పైన వేసినట్టుగా ఉండకపోవచ్చులే, కానీ చూడడానికి నీట్గా ఉంటుంది. జస్ట్ ఇక్కడ మీకు చూపించడానికి కొంచెం కుట్టి చూపిస్తున్నా. రౌండ్గా నేను చూపించినట్టుగా అలానే వేసుకోవాలి మిషన్ ఒకవేళ లేదనుకుంటే. అబ్జర్వ్ చేయండి నేను ఎలా స్టిచ్ అంటే ఎలా కుడుతున్నానో దాన్ని ఒక సైడ్ కుట్టి ఆ థ్రెడ్ అనేది తిప్పేసి దానిలో నుంచి నీడిల్ అనేది తీసుకోవాలి. జస్ట్ మనం కట్ చేసిన ఆ అంచులకి మాత్రమే అనమాట. అండి కొంచెమైనా ఎంత నీట్గా కనిపిస్తుందో. జీన్స్ ని పైకి పెట్టి ఫోల్డింగ్ చేసాం కదా, కాళ్ళ దగ్గర కొంచెం లూజ్ లాగా కనిపిస్తుంది కదా. ఇప్పుడు దీన్ని పెన్సిల్ కట్ లాగా ఎలా మార్చుకోవాలంటే మెజర్మెంట్ టేప్తో ఎంత లూజ్ కావాలో దాంతో అయినా చూసుకొని, లేకపోతే old jeans తీసుకొని కాళ్ళ దగ్గర ఎంత అయితే లూజ్ ఉందో ఇక్కడ వరకు ఇలా ఒక మార్క్ అయితే చేసుకోండి. జీన్స్ అయినా కాదు వేరే ఏదైనా పాయింట్ ఉంటే దాంతో అయినా ఇలా మెజర్ చేసుకోవచ్చు. మార్క్ చేసుకున్న తర్వాత టేప్ తీసుకొని ఇలా క్రాస్గా పెట్టేసుకోండి. మీకు ఎక్కడి వరకు అయితే లూజ్ అవుతుందో అక్కడి వరకు క్రాస్గా ఒక లైన్ వేసుకోండి. నేను ఇక్కడ సెవెన్ వరకు గీసుకున్నా. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత క్రాస్గా దానిపైన స్టిచ్ వేసుకోవడమే. మరీ ఎక్కువగా లూజ్ అయిపోతుందని మరీ పైకి కూడా వేసుకోవద్దు స్టిచ్. సెవెన్ ఎయిట్ వరకు అయితే మీడియం అనమాట. ఇక్కడ వరకు లూజ్ అయిపోతే ఇక్కడ వరకు వేసుకోవచ్చు. ఇది కూడా కాళ్ళ దగ్గర పెన్సిల్ కట్ కావాలంటే ఇలానే వేసుకోవాలి. ఒకవేళ మీరు పై వరకు లూజ్ అయిపోతుందంటే జీన్స్కి మిడిల్ నుంచి ఇంకో స్టిచ్ ఉంటుంది కదా సైడ్వి కాకుండా, అక్కడ మీకు ఎక్కడి వరకు అయితే లూజ్ అయిపోతుందో అక్కడ స్టిచ్ అనేది వేసుకోవాలి. పెన్సిల్ కట్ కావాలనుకున్నప్పుడు మాత్రమే ఇలా బ్యాక్ సైడ్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, ప్యాకెట్స్కి స్ట్రైట్గా ఇలా బ్యాక్ సైడ్ పట్టుకొని మార్క్ చేసుకొని ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు చూడండి కాళ్ళ దగ్గర ఎలా వచ్చిందో పెన్సిల్ కట్ లాగా. స్టిచ్ బ్యాక్ సైడ్ ప్యాకెట్ ఉంటుంది కదా, అక్కడ సైడ్ వేసుకోవాలన్నమాట. ఫ్రంట్ వేసుకోవద్దు, బ్యాక్ సైడ్ ప్యాకెట్స్ స్ట్రైట్గా వేసుకోవాలి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, కట్ చేసినట్టు కానీ కుట్టు వేసినట్టుగా కానీ అస్సలు లేదు. పెన్సిల్ కట్ లెంత్ ఇలా కట్ చేసి స్టిచ్ వేసుకున్నాం కదా. ఇప్పుడు నడుము దగ్గర లూజ్ అయిపోతే ఎలా స్టిచ్ వేసుకోవాలంటే old jeans కి స్టిచ్ వేసి జీన్స్కి రెండింటికి బటన్ పెట్టేసి రెండు ఒక సైడ్ నుంచి స్ట్రైట్గా పట్టుకుంటూ రండి. అలా పట్టుకున్న తర్వాత నాకు old jeans కంటే స్టిచ్ వేసే జీన్స్ ఇంత లూజ్ ఉందన్నమాట. అంటే ఇంత ఎక్స్ట్రాగా ఉంది. old jeans కంటే అది ఎంత ఎక్స్ట్రా ఉందో అక్కడ వరకు ఇలా ఒక మార్క్ చేసుకొని, ఒకవేళ ప్యాంట్ లేకపోతే మీ నడుము సైజ్ ఎంత ఉందో మెజర్మెంట్ టేప్ తీసుకొని సైజు చూసుకోండి. చూసుకున్న తర్వాత ఎంత అయితే వచ్చిందో దాన్ని రెండు భాగాలు చేయండి. చేసిన తర్వాత ఇప్పుడు నేను ఓల్డ్ జీన్స్తో ఎలా అయితే చూసానో ఒక భాగంతో నేను చూసినట్టుగా చూసేయండి. ఎందుకంటే జీన్స్ రెండు మడతల పైన ఉంటుంది కాబట్టి మీ నడుము సైజు థర్టీ ఉంటే ఫిఫ్టీ, ఫార్టీ ఉంటే ట్వంటీ, అలా సగాన్ని జీన్స్ ఒక సైడ్ నుంచి ఇప్పుడు నేను చూసినట్టుగా చూసి ఎంత అయితే ఎక్స్ట్రా ఉందో అక్కడ వరకు మార్క్ చేసుకోండి. నాకు ఇక్కడ టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఉంది కాబట్టి టూ ఇంచెస్ని రెండు భాగాలుగా చేస్తున్నా. వన్ ఇంచుని ఇట్లా ప్యాకెట్ దగ్గర మార్క్ చేసుకొని దాన్ని ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేస్తున్నా. వన్ ఇంచ్ని ఫోల్డింగ్ చేస్తే హాఫ్ ఇంచ్ అవుతుంది కదా, ఆ హాఫ్ ఇంచ్ నుంచి స్ట్రైట్గా ప్యాకెట్ దగ్గర ఇంకో స్టిచ్ ఉంటుంది కదా, స్టిచ్కి నేను వేసే స్టిచ్ అనేది కలిసిపోవాలన్నమాట. ఖచ్చితంగా స్టార్టింగ్లో కొంచెం జిగ్జాగ్ చేసుకోండి, ఎందుకంటే ఇది నడుము దగ్గర కాబట్టి కూర్చున్నప్పుడు లేచినప్పుడు ఆ కుట్టు ఊడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి జిగ్జాగ్ చేసుకొని డబల్ స్టిచ్ అనేది వేసుకోండి. ఇంకో వన్ ఇంచ్ వచ్చేసి ఇంకో ప్యాకెట్ ఉంటుంది కదా, ప్యాకెట్ దగ్గర వన్ ఇంచ్ గీసుకొని దాన్ని ఫోల్డింగ్ చేసుకొని దానిపైన క్రాస్గా స్టిచ్ అనేది వేసుకోవాలి. బ్యాక్ సైడ్ ప్యాకెట్స్ కాదు, సైడ్ ప్యాకెట్స్ దగ్గర వేసుకోవాలి స్టిచ్చెస్ అనేటివి. ఈ స్టిచ్ కూడా ప్యాకెట్ దగ్గర ఉంటుంది కదా, ఆ స్టిచ్కి కలిసిపోయే విధంగా వేసుకోవాలన్నమాట. ఖచ్చితంగా నడుము దగ్గర డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. అలాగే స్టార్టింగ్లో జిగ్జాగ్ చేసుకోండి. సారీ చూడండి, నేను క్రాస్ ఎలా స్టిచ్ వేస్తున్నానో ఆ ప్యాకెట్కి దగ్గర కలిసిపోయే విధంగా. జీన్స్లో స్టిచ్ వేసేటప్పుడు కూడా స్పీడ్ స్పీడ్గా స్టిచ్ అనేది వేసుకోవద్దు, ఎందుకంటే మిషన్కి ఉండే నిడిల్స్ అనేటివి విరిగిపోతాయి. కాబట్టి కొంచెం స్లోగా స్టిచ్ అనేది వేసుకోండి. జీన్స్లకు స్టిచ్ వేసేటప్పుడు కూడా కొంచెం లోపలికి నొక్కి పట్టినట్టుగా వేయాలన్నమాట. కొంచెం నొక్కి పట్టినట్టుగా పట్టుకొని స్టిచ్ వేసుకుంటే ఈజీగా అయిపోతుంది. ఇప్పుడైతే ఈ జీన్స్ మొత్తం అయిపోయింది అనమాట స్టిచ్ వేసుకోవడం. చూడండి నడుము దగ్గర లెంత్ అంతా కరెక్ట్గా వచ్చేసింది. జస్ట్ ఈ త్రీ దగ్గర స్టిచ్ వేసుకుంటే ప్యాంట్స్ అనేటివి కరెక్ట్గా సెట్ అయిపోతాయి. ఒకసారి చూడండి, మొత్తం ఒకదానిపైన ఒకటి వేసి చూపిస్తున్నా, కరెక్ట్గా వచ్చింది. ఎక్కడ తక్కువ కానీ ఎక్కువ కానీ ఎక్కడా రాలేదు. ఇంతేనండి జీన్స్ని alteration చేసుకోవటం. నేనైతే ఇలానే చేసుకుంటా. జీన్స్లు ఏవైనా లూజ్ అయిపోయినా లెంత్ ఎక్కువనా సరే ఈ త్రీ టిప్సే పాటిస్తా. ఇవి కాకుండా ఇంకా వేరే ఏమైనా ఉంటే మీరు చెప్పండి, నెక్స్ట్ టైం ట్రై చేస్తా. ఏదైనా రాంగ్ చేసి ఉంటే అది కూడా చెప్పండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఈ వీడియో అంతే, బాయ్ బాయ్.